మీరు ప్రజలకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, మెసేజ్ ఏమిస్తారు రేపు ఎలక్షన్స్ గురించి?
ఒక్కటే, ఇది ఇక వర్గాల మధ్య పోరు కాదు, తరాల మధ్య పోరు జరిగేటువంటి ఎలక్షన్ ఇది. మీరు కనుక మళ్ళీ ఇప్పుడు కనుక తప్పు చేస్తే పొరపాటున మీరు ఊహించనంత, కోలుకోలేనంత వెనక్కి ఈ రాష్ట్రం వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే యాభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. ఒక్క ఇండస్ట్రీ లేదు, ఒక జాబ్ లేదు, రోడ్లంతా సర్వనాశనం, మనుషుల ఆరోగ్యం సర్వనాశనం పిచ్చిమందుతోటి. మళ్ళీ కనుక తప్పు అంటూ జరిగితే ఈ రాష్ట్రంలో ఏ పారిశ్రామికవేత్త ఉండేటువంటి పరిస్థితి లేదు, మొత్తం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతారు. దీంట్లో అత్యంత నష్టపోయేది బడుగు బలహీన వర్గాల ప్రజలు, ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు. కాబట్టి మీరు ఆలోచించి మీ పిల్లల భవిష్యత్తు దృష్ట్యా మీరు ఓటు వేయండి. నా వంతుగా నేనైతే మీరు వేసిన వ్యక్తి మీకు సమాజంలో ఒక స్ఫూర్తిగా, ఒక విప్లవాత్మకంగా మార్పులు తీసుకు రావాలనుకున్న ఉద్దేశంతో వచ్చిన వ్యక్తి, గొప్ప ఆశయంతో వచ్చిన వ్యక్తి. నమస్కారం.